Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి ఇస్తామని చెప్పారు. అలాగే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది కాబట్టి ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి ఇటు ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. అనే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు కూడా డిమాండ్ చేస్తున్నారు. త్వరగా డబ్బులు పెంచి ఇస్తే పింఛను మాకు కూడా కొంచెం భరోసాలాగా అయితే ఉంటుందనేసి మనకి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరికి ఇస్తుంది అన్న దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మారుస్తామనేసి మొత్తానికి అయితే ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కానీ ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఆ సర్వే సంబంధించిన నివేదిక కూడా సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి మనకైతే పింఛన్ అయితే పెంచి చేయూత పథకం అయితే అమలు చేయబోతున్నారు మనకైతే రేపటి నుంచి. కానీ ఇది శుభారం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే అక్టోబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ అక్టోబర్ నెల నుంచి పెంచి పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఈ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే పెంచి ఇస్తారు, ఇది గమనించాలి. కాబట్టి రేపటి నుంచి మనకైతే ఈ కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇస్తారు. కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.